ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కాకినాడ జిల్లా కేంద్రంలోని రామారావుపేటలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని హాజరయ్యారు. విద్య, వైద్య రంగాలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలిపారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు సానుకూలంగా ఉన్నారని మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు.
అక్కడ ఉండు, అక్కడ ఉండు, ఆ బొమ్మ తీసుకెళ్ళిపోదు కానీ.
కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన స్థానిక శాసనసభ్యులు పెద్దలు కొండబాబు గారికి, అలాగే శాసన
లేదో తర్వాత సంగతి చూద్దాం. మనం చేయవలసిన ప్రభుత్వం అంటే అదే కాదు, ఏ సమస్యలను పట్టించుకుని ప్రభుత్వం పనిచేస్తుందని ఒక నమ్మకంతో ఉన్నారు అందరూ కూడా. ఏదైనప్పటికీ ఈరోజు.
నమస్కారాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భాన రాష్ట్ర వ్యాప్తంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ మొదలుపెట్టడం జరిగింది. దానికి ఒక మంచి పేరు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంటి దగ్గరికే వెళ్ళి ప్రజల యొక్క సంతోషాన్ని పంచుకోవడం, అలాగే రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో వాళ్ళని అడిగి కనుక్కునేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కాకినాడ పట్టణంలో 39వ వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మా గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. జనాలు ముఖాల్లో ఆ సంతోషం విరబురుస్తూ ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఏ విధమైన అభివృద్ధి సంక్షేమం ఇవ్వకపోగా ప్రజలను ఇళ్ళల్లోకే పరిమితం చేసి రోడ్లపైకి వస్తే ఏ మానభంగాలో లేకపోతే అరాచకాలు జరిగే పరిస్థితి నుంచి ఈరోజు ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకొని పోయే బాధ్యత భుజాలపై వేసుకున్న Chandrababu Naidu గారికి ఈ రాష్ట్ర ప్రజల తరపున మా తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఏ ప్రభుత్వం ఇలేని సంక్షేమ పథకాలు ఈరోజు ఈ రాష్ట్రంలో అందుతూ ఉన్నాయి. పెన్షన్ల విషయానికి వస్తే 4,000 రూపాయలు పెన్షన్ ఎవరైనా ఊహించగలుగుతారని అడుగుతున్నాం. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో 200, 400 రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంటే మన రాష్ట్రంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఈరోజు ఒక పేద కుటుంబంలో సంవత్సరానికి 4 సిలిండర్లు 3 సిలిండర్లు ఖర్చు అవుతా ఉంటే ఫ్రీగా సోదరీమణుల కళ్ళల్లో సంతోషం చూడాలని గౌరవ ముఖ్యమంత్రి ఉచితంగా దీపం 2 పథకాన్ని తీసుకొని వచ్చి ఈరోజు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు జీతం ఇచ్చి లక్షలాది మంది వాలంటీర్లు నియమించి ఆయన కాపలాదారులుగా పెట్టుకొని పార్టీ ఏజెంట్లుగా వాడుకున్న పరిస్థితి నుంచి ఈరోజు గుండె ధైర్యంగా 16,000 టీచర్ల నియామకాలు జరిగేదానికి డిఎస్సి పెట్టడం, రేపు నెలలో నియామకాలు జరుగుతున్నాయి. 175 నియోజకవర్గాలు సగటు 16,000 ఉద్యోగాలు డివైడెడ్ చేస్తే ఒక్కో నియోజకవర్గానికి 160 ఉద్యోగాలు వస్తున్నాయంటే మన బిడ్డలకు కూడా ఉద్యోగ కల్పన నియోజకవర్గానికి 160 మందికి ఇస్తున్నామంటే ఎంత గర్వంగా ఉందో ఒకసారి ఆలోచించండి. అలాగే తల్లికి వందనం కార్యక్రమం ఒక మహోన్నతమైన కార్యక్రమం. ఈరోజు పేద కుటుంబాల్లో ఉన్న వాళ్ళు తమ బిడ్డలను చదివించుకునేదానికి కష్టాలు పడుతుంటే, ఆపసోపాలు పడుతుంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 13,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లలో డైరెక్ట్గా ఒక పిల్లవాడి నుంచి 7 మంది పిల్లలు ఉండే వాళ్ళకు కూడా 2,000 రూపాయలు కార్పస్ ఫండ్ ఆ స్కూల్ డెవలప్మెంట్కి ఇవ్వడం జరిగింది. దీనికి రూపకల్పన చేసిన మా యువనాయకులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి యావత్ రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రుల తరపున మా తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చెప్పినోటి చెప్పనోటి కూడా చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఏ గ్రామసీమలకు వెళ్ళినా కూడా ఆర్ఎన్బి రోడ్లలో పాట్ హోల్స్ వేసి ఒక చరిత్ర సృష్టించాం. 1000 కోట్ల రూపాయలతో గుంతలు పడిన రోడ్లు ఎక్కడా లేని విధంగా పూడ్చే విధంగా 2 నెలల్లోనే ఓ పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ గుంతలు పూడ్చాం. ముఖ్యంగా కాకినాడ లాంటి పట్టణాల్లో శానిటేషన్ విషయానికి వస్తే, నీటి విషయాలకు వస్తే ప్రతి ఒక్క విషయంలో ఎక్కడ రాజీ పడని పోరాటం చేస్తున్నాం. ఇదంతా ఎవరి కోసం? రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి ఏ రాజకీయ పార్టీకి దక్కని గౌరవం మాకు దక్కింది. 90%, 93% స్ట్రైక్ రేట్తో రాష్ట్రం అంతా స్వీప్ చేసి కూటమికి బాధ్యత అప్పచెప్పారు. మా ముందరున్న లక్ష్యం రేపు 4 సంవత్సరాల్లో కూడా సంక్షేమం ఒక పక్కలిస్తూ అభివృద్ధిని ఆకాంక్షించే ఈ రాష్ట్ర ప్రజలందరికీ అభివృద్ధి బాటలో నడిపించేదానికి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. మేము ఈరోజు ఒక బలమైన పార్టీగా 1,16,00,000 సభ్యత్వాలున్న ఏకైక పార్టీ భారతదేశ చరిత్రలో మా పార్టీ ఒకటే. ఈ పసుపు సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు రొమ్ము విరుచుకొని గడప గడపకు డోర్ డోర్ వెళ్తున్నారు. అయ్యా అమ్మ, గత 5 సంవత్సరాల్లాగా మేము ఇచ్చినోటి ఇవ్వలేనిటి 6 లక్షలు ఇచ్చినాం, 10 లక్షలు ఇచ్చినామని తప్పుడు లెక్కలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టే పరిస్థితులు లేం. మేము ఈరోజు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పామో అవన్నీ మీకు ఇచ్చామని చెప్తున్నాం. వాళ్ళు కూడా మంగళహారతులు ఇచ్చి, కాఫీలు టీలు ఇచ్చి, టిఫిన్లు పెట్టి ఈరోజు మమ్మల్ని పంపిస్తున్నారంటే ఈ ఒక్క సంవత్సరంలోనే ఎంత పురోభివృద్ధిగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉందని ఒకసారి గమనించవలసిందిగా రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నా. అలాగే ఈరోజు ఇక్కడ కాకినాడ పట్టణంలోకి విచ్చేయడం, ఇక్కడ ఉన్న సోదరులు, స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడున్న సమస్యలు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. సభాముఖంగా ఒకటే చెప్తున్నాం, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఒకటి కావాలని చెప్పి సోదరులు అడిగారు. ఈ రాష్ట్రంలోనే తనిమానికంగా ఉండే పెద్ద స్విమ్మింగ్ పూల్ను కాకినాడ పట్టణంలో ఏర్పాటు చేసేదానికి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ తరఫున చర్యలు తీసుకుంటాం. అలాగే కాకినాడ పట్టణం అంటే రాష్ట్రంలో ఉన్న 3-4 పెద్ద పట్టణాల్లో ఒకటి కాబట్టి స్పోర్ట్స్కి సంబంధించిన ఒక హబ్గా కూడా కాకినాడను తయారు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మేము ముందర తెలియజేసుకుంటూ, ఇలానే తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. ఈ కూటమి ప్రభుత్వం ఇంకా 4 సంవత్సరాలు కూడా ఈ కార్యకర్తల యొక్క సహాయ సహకారాలతో ప్రజలకు అందించే సంక్షేమ పథకాల్లో కూడా ఏ విధమైన కోతలు లేకుండా తీసుకొని పోయేదానికి చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం. గారు ఎంత హుందాగా వ్యవహరిస్తారంటే, రాష్ట్రంలో ఫ్రీ బస్ అనేది తీసుకొని వచ్చే ముందే ఎవరైతే ఈ ఫ్రీ బస్ వల్ల నష్టపడే సెగ్మెంట్లు కొన్ని ఉంటాయి, ఆటోలు, క్యాబ్లు, ఇట్లా వాటి కోసం కూడా ఒక మంచి పథకాన్ని తీసుకొని రావాలని చెప్పి మమ్మల్ని మంత్రివర్గంలో అయితేనే మా డిపార్ట్మెంట్ వాళ్ళు కోరడం జరిగింది. గత ప్రభుత్వంలో లాగా ఆటో వాళ్ళకు 10,000 రూపాయలు ఇచ్చి 70,000 ఫైన్లు కట్టించే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉండదు. తప్పకుండా పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే ఆటో కార్మికులకు, ఆటో ఓనర్స్కు, అలాగే డ్రైవర్లకు ఒక శుభవార్తతో వచ్చే వారంలోనే మంచి స్కీమును తీసుకొని రాబోతున్నాం. తప్పకుండా ఆ స్కీమును అయితే మీ ముందర వెల్లడిస్తాను, తప్పకుండా తెలియజేస్తాం.